Hello friends, welcome to Sainika Sanjay Reddy retired air force. Friends, మనకు అందరికీ తెలిసిన విషయమే, indian navy నుంచి Navy MR Agniveer Navy MR అంటారు. దానికి సంబంధించిన నోటిఫికేషన్ ఆల్రెడీ రిలీజ్ అయింది. మే 13 నుంచి మే 27వ తారీఖు వరకు దీని యొక్క అప్లికేషన్స్ అనేది స్టార్ట్ అవుతాయి అన్నమాట. సో దీనికి సంబంధించి సిలబస్, ప్యూర్గా సిలబస్ ఏ విధంగా ఉంటుంది, దీనికి సంబంధించి కట్ ఆఫ్ ఏ విధంగా ఉంటుంది, సెలక్షన్ ప్రొసీజర్ ఏ విధంగా ఉంటుంది, అండ్ దీనికి సంబంధించిన one of the best course అనేది మన సైనిక యాప్లో ఆల్రెడీ ప్రొవైడ్ చేయడం జరిగిందండి. సో చాలా పర్ఫెక్ట్గా కోర్సు ఉంటుంది. ఈ విషయాలన్నీ ఈ వీడియోలో మీకు చాలా క్లియర్గా డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేసుకున్నాం. దయచేసి ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. అండ్ Navy MR అనేది యాజ్ it ఈస్గా అగ్నివీర్ నేవీ కంటే అండ్ ఆర్మీ అగ్నివీర్ కంటే, army air force Agniveer air force కంటే చాలా మంచిగానే నేను చెప్పుకోవచ్చు. ఎందుకంటే ప్రమోషన్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో కావచ్చు, లేకపోతే వర్కింగ్ స్టైల్ పాయింట్ ఆఫ్ వ్యూలో కావచ్చు, ఎంఆర్ అనేది చాలా మంచిగా మనం చెప్పుకోవచ్చు అనమాట, రైట్? సో ఎవరైతే మనకు అగ్నివీర్కి ఆల్రెడీ ప్రిపేర్ అవుతున్నారో అనుకున్న వాళ్ళు ఈ యొక్క నేవీ ఎంఆర్కు సంబంధించి కూడా చాలా చాలా మంచిగా మార్క్స్ తెచ్చుకోవచ్చు అండి, రైట్? అదేంటి ఎలా అనేది నేను ఈ వీడియోలో చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, రైట్? సో చూద్దాం ఫ్రెండ్స్, ఇక్కడ మనకు ఎంఆర్కి సంబంధించిన ఫస్ట్ క్వాలిఫికేషన్ ఆల్రెడీ మనము లాస్ట్ వీడియోలో డిస్కస్ చేసుకున్నాం. ఇక్కడ మనకు 10th class qualification ఉంటుంది. 50% అనేది మనకు అగ్రిగేట్గా మనకు మార్కింగ్ అనేది 10th క్లాస్లో రావాల్సి వస్తుంది. అది మనం గమనించాల్సిన విషయం అనమాట, రైట్? సెలక్షన్ ప్రొసీజర్ పరంగా తీసుకుంటే ఇందులో రెండు రకాల స్టేజెస్ ఉంటాయండి. స్టేజ్ 1 ఉంటుంది. స్టేజ్ 1లో మనకు indian navy ఎంట్రన్స్ టెస్ట్ అంటారు, దీన్ని INET అని కూడా చెప్పుకుంటాం. స్టేజ్ 2లో వచ్చేసి ఫిజికల్ ఫిట్నెస్ టెస్ట్ ఉంటుంది. దాని తర్వాత రిటర్న్ ఎగ్జామినేషన్ ఇంకోటి ఉంటుంది. అంటే ఏదైతే స్టేజ్ 1 ఉంటుందో ఇది ప్రిలిమినరీగా ఒక టెస్ట్, అండ్ స్టేజ్ 2 వచ్చేసి అది ఫైనల్ టెస్ట్గా అని కూడా మనం చెప్పుకోవచ్చు. స్టేజ్ 2లో మార్కులు అనేది మనకు కౌంట్ చేయబడతాయండి. అండ్ ఫైనల్గా మెడికల్ ఎగ్జామినేషన్స్ ఉంటుంది. ఈ మెడికల్ ఎగ్జామినేషన్ అనేది మనకు ఐఎన్ఎస్ చిల్కాలో ఫైనల్ మెడికల్ ఎగ్జామినేషన్ జరుగుతుంది. వేరాజ్ మనకు ఐఎన్ఎస్ కళ్యాణి అనేసి ఈ యొక్క నావెల్ బేసిస్ ఉంటాయండి. నావెల్ బేసిస్లో మీకు రిటర్న్ ఎగ్జామినేషన్తో పాటు మెడికల్ కూడా అక్కడే జరుగుతుంది, రైట్? సో మెరిట్ వచ్చిన తర్వాత కూడా మళ్ళీ ఒకసారి మెడికల్ ఐఎన్ఎస్ చిల్కాలో జరుగుతుంది, మనం గమనించాల్సిన విషయం. చాలామందికి జరిగింది కూడా, రైట్? సో ఇది మనకు సెలక్షన్ ప్రొసీజర్ అన్నమాట. మరి ఈ ఫిజికల్ ఫిట్నెస్ టెస్ట్లో కూడా ఎలాంటి యాక్టివిటీస్ ఉంటాయనేది కూడా ఒకసారి మీతో అందరితో డిస్కస్ చేద్దాం. ఇక్కడ మేల్ ఫీమేల్కి ఇద్దరికీ అవకాశం ఉందండి. Male female both can apply. అంటే ఎంతమంది మేల్స్ ఎంతమంది ఫీమేల్కి సంబంధించిన నోటిఫికేషన్ ఉన్నాయి అనేది మన క్లారిటీ లేదు. ఆ నోటిఫికేషన్లో 320 పోస్టులు అని చెప్పడం జరిగింది, కానీ we cannot say exactly 320 పోస్టులే, బట్ 400 తీసుకోవచ్చు, 500 తీసుకోవచ్చు, రైట్, 600 కూడా తీసుకోవచ్చు, డిపెండింగ్ ఆన్ their requirement అనమాట. పోస్టులు అనేది కొంచెం ఎక్కువగానే ఉంటాయి ఈసారి, కరెక్ట్, ఓకేనా?
6 నిమిషాల 30 సెకండ్స్లో పరిగెత్తాలండి. ఒక 1.6 కిలోమీటర్లు ఈజీగా పరిగెత్తచ్చు. 8 నిమిషాల్లో ఫీమేల్స్ పరిగెత్తాలి, రైట్? సో ఉటక్ బేటక్ అంటే సిటప్స్, స్టాండ్ సిటప్స్ అంటాం కదా, 20 చేయాలి మేల్స్, 15 చేయాలి ఫీమేల్స్. పుషప్స్ వచ్చేసి 15 చేయాలి మేల్స్, 10 చేయాలి ఫీమేల్స్. బెంట్ నీస్ వచ్చేసి మనకు 15 మేల్స్ చేయాలి, 10 మాత్రమే ఫీమేల్స్ చేయాల్సి వస్తుంది. ఇది మరీ అంత హార్డ్గా ఆర్మీకి ఉన్నంత హార్డ్ అయితే కాదు ఫిజికల్, అది మనం గమనించాల్సిన విషయం. ఎవరికైనా స్పోర్ట్స్ కానీ లేదంటే ఇంకేదైనా ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్ ఏమైనా ఉండి స్విమ్మింగ్ కానీ ఇలాంటివి ఏమైనా ఉంటే వాళ్ళకి కాస్త ప్రిఫరెన్స్ అనేది ఎక్కువగా ఇవ్వడం జరుగుతుంది అనమాట. అది మనం గమనించాలన్నమాట, రైట్? సో నెక్స్ట్ చూద్దాం. దీనికి సంబంధించి ఎంఆర్కి సంబంధించి ఒక మంచి కోర్సు, కన్ఫ్యూజన్ లేకుండా జస్ట్ మంచి కోర్సు, ఒక 2 నెలల్లోనే ఎగ్జామ్ ఉందండి, రైట్? సో ఎగ్జామ్ కూడా మీకు మోస్ట్లీ ఎగ్జామినేషన్ వచ్చేసి మనకు జూలై ఫస్ట్ వీక్లో ఉంటుంది, లేదంటే జూలై సెకండ్ వీక్లో మోస్ట్లీ ఉండే ఛాన్సెస్ అయితే ఉంటుందండి ఎగ్జామినేషన్ సంబంధించి. మే, జూన్, రైట్? ఇక్కడ ఎగ్జాక్ట్గా తీసుకుంటే 2 మంత్స్ అనేది గ్యారంటీగా మన చేతిలో ఉంది. 2 మంత్స్లో కంప్లీట్ చేయగలిగే కోర్సే మన కోర్స్ అండి. ఎట్లా పడితే అట్లా లెంతీగా ఇచ్చి కన్ఫ్యూజన్ చేసి అసలు చదివే కోర్సే కంప్లీట్ కాకుండా ఇలాంటి యాక్టివిటీస్ ఉండవు మన కోర్సులో. 2 మంత్స్లో అంటే 2 మంత్స్లోనే కంప్లీట్ చేయగలిగే కోర్స్ అనమాట మన, ఆ విధంగా ఉంటుంది అనమాట. There after ఇక ఫిజికల్ మెయిన్ ఎగ్జామినేషన్ కూడా ఉంటుంది. అది ఇంకొక 20-25 డేస్ ఎక్స్ట్రా టైం తీసుకుంటుంది. కాబట్టి 3 మంత్స్ వరకు మీకు ప్రాపర్గా ఫిజికల్ స్టేజ్ 1 అయిపోతుంది, స్టేజ్ 2 కూడా అయిపోతుంది. అది మనం గమనించాల్సిన విషయం అనమాట, ఓకేనా? రైట్. ఇక్కడ జూలై సెకండ్ వీక్ వరకు మనకు ఈ యొక్క నావీ ఎంఆర్ ఎగ్జామినేషన్ ఉండే అవకాశం ఉంది. ఎస్ఎస్ఆర్ కూడా సేమ్ జూలై సెకండ్ వీక్లోనే మనకు కండక్ట్ చేస్తారండి, రైట్? సో ప్రాపర్గా కాంటెంట్లో మనకు వచ్చేసి చూడండి, ఎవరైతే అగ్నివీర్ కోర్సు తీసుకొని ఆర్మీ కోర్సు తీసుకొని ప్రిపేర్ అయినారో సో 80% కాంటెంట్ సేమ్ ఉంటుందండి. 80% కాంటెంట్ సేమ్ ఉంటుంది, రైట్? సో అది మనం గమనించాల్సిన విషయం. ప్రతి ఒక్కరు అబ్బాయిలు అగ్నివీర్ కోర్సు తీసుకొని ప్రిపేర్ అయిన వాళ్ళు కూడా మిమ్మల్ని నేను చేసే రిక్వెస్ట్ ఏంటంటే ఈ యొక్క నోటిఫికేషన్ కూడా మీరు ప్రాపర్గా అప్లై చేసుకోండి అమ్మా. మీకు ఒక ఏజ్ ఎగ్జిస్ట్ అవుతుంది అంటే మీరు ఏజ్ గురించి మనం మాట్లాడుకుంటే చూడండి, 1 నవంబర్ 2003, 1 నవంబర్ 2003 తర్వాత పుట్టిన వాళ్ళు అనమాట దీనికి ఎలిజిబుల్ అవుతారు. నెక్స్ట్ 1 నవంబర్ 2003 తర్వాత పుట్టిన వాళ్ళు దీనికి ఎలిజిబుల్ అవుతారు అనమాట. అప్లై అనేది 100% చేసుకోండి, రైట్? సో ఎంఆర్కి సంబంధించి రికార్డెడ్ క్లాసెస్ చాలా మంచిగా క్లాసెస్ అండ్ టెస్ట్ సిరీస్ లిమిటెడ్గా ఎంఆర్కి సంబంధించి ప్రీవియస్ క్వశ్చన్స్ని బేస్ చేసుకొని, రైట్? సో ఇక అన్నింటికి మించి ఒక బెస్ట్ గైడెన్స్ అనమాట. దీని తర్వాత వచ్చేసి ఇంపార్టెంట్ పీడిఎఫ్స్ ఎంఆర్కి సంబంధించి మీకు ఆ కోర్సులు అనేది మీకు అప్లోడ్ చేస్తున్నాము, అప్లోడ్ అయ్యాయి, ఇంకా అప్లోడ్ అవుతాయి కూడా, right? So over a period of 2-2.5 మంత్లో మీరు పర్ఫెక్ట్గా ఈ కోర్సు నేర్చుకొని మీరు ప్రాపర్గా ఇచ్చేసుకోవచ్చు. చాలా వరకు ఏంటంటే లెంది కోర్సులు ఇచ్చేసి మిమ్మల్ని కన్ఫ్యూజ్ చేసేదానికంటే మనం అలా ఇవ్వము, ఎంత అవసరం అవుతుందో అంతే మంచిగా కోర్సు ఇస్తాం అనమాట. సరే, నెక్స్ట్ ఈ కోర్సు కావాలనుకున్న వాళ్ళు సైనిక యాప్ డౌన్లోడ్ చేసుకోండి. ప్రాపర్గా సైనిక యాప్ డౌన్లోడ్ చేసుకొని ఈ కోర్సు తీసుకొని ప్రిపరేషన్ అనేది స్టార్ట్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను అనమాట, రైట్? సో ఈ యొక్క సిలబస్ గురించి మనం మాట్లాడుకుంటే చూడండి, ఫస్ట్ థింగ్ వచ్చేసి మనకు ఇవి రెండు రకాల స్టేజెస్ అండి. ఒకటి మనకు వచ్చేసి 50 మార్క్స్కి ఉంటాయండి. 50 మార్క్స్కి ఉంటుంది. 30 మినిట్స్లో మనకి ఎగ్జామ్ రాయాల్సి వస్తుంది. 30 మినిట్స్లో ఎగ్జామ్ రాయాల్సి వస్తుంది. కరెక్ట్ క్వశ్చన్కి ఒక మార్కు, రాంగ్ క్వశ్చన్ వచ్చేసి 0.25 మార్కులు అనేది నెగిటివ్ వెళ్ళిపోతాయండి, గుర్తించాలా, రైట్. సో దీని తర్వాత వచ్చేసి మనకు స్టేజ్ 1 గురించి మాట్లాడుతున్నా. స్టేజ్ 2 కూడా సేమ్ యాజ్ it is ఇట్లే ఉంటుంది, సిలబస్ కూడా యాజ్ it is ఇట్లే ఉంటుంది అనమాట. తేడా ఏముండదు స్టేజ్ 1కు స్టేజ్ 2కు. ఓన్లీ థింగ్ ఏంటంటే ఇది ప్రిలిమినరీ, అది ఫైనల్ ఎగ్జామ్గా మనం గమనించవచ్చు, రైట్. సో ఇక్కడ చూస్తే సెక్షన్ ఏ, సెక్షన్ బి అని రెండు సెక్షన్లుగా విభజించబడతాయండి, రైట్. సో అంటే రెండు డిఫరెంట్ డిఫరెంట్ ఎగ్జామ్స్ కాదు, ఒకే ఎగ్జామ్, బట్ ఒక సెక్షన్ ఏ, సెక్షన్ బి అని ఉంటుంది. మరి కామన్గా సెక్షన్ ఏలో మనకు తీసుకుంటే GS general science and arithmetic రావడం జరుగుతుందండి ఇది, రైట్. జనరల్ సైన్స్లో మనకు 12 క్వశ్చన్స్, అర్థమెటిక్లో 13 క్వశ్చన్స్ ఇస్తారు, గ్యారంటీగా ఇవే ఇస్తారు అనమాట, రైట్, ఇట్లే ఇస్తారు. మరి ఇందులో వచ్చేసి సెక్షన్ బిలో వచ్చేసి general knowledge and general awareness, current affairs ఇవన్నీ అడగడం జరుగుతుంది. టోటల్గా 25 క్వశ్చన్స్ ఇక్కడ అడుగుతారండి. టోటల్గా ఓన్లీ దీంట్లోనే 25 క్వశ్చన్స్ డిసైడింగ్ ఫ్యాక్టర్ అనమాట, రైట్. సో 25 క్వశ్చన్స్ దీంట్లో అడుగుతారు. టోటల్గా 50 క్వశ్చన్స్ అనేది మనకి ఇక్కడ 30 నిమిషాల్లో రాయాల్సి వస్తుంది అనమాట, 30 మినిట్స్లో, రైట్. సో ఇది క్వశ్చన్స్ ఎన్ని క్వశ్చన్స్ అడుగుతారు, ఇవన్నీ ఏ విధంగా ఎంత టైం ఉంటుందని, ఏ ఏ సెక్షన్లో ఎలాంటి క్వశ్చన్ ఎన్ని క్వశ్చన్స్ అడుగుతారని నేను ఇక్కడ చెప్పడం జరిగింది, రైట్. ఇక్కడ చూస్తే మనకు సిలబస్ సెక్షన్ ఏలో ఏముంటుంది అనే కాన్సెప్ట్ పరంగా మనం తీసుకుంటే చూద్దామండి. సింపుల్ అండి. 10th class basics లెవెల్లో ఎవరైతే ప్రిపేర్ అయినారో 10th class మొత్తం అంతా 10th class level నుంచే మీకు క్వశ్చన్స్ అడుగుతారు, ఎక్కువ డెప్త్ పోరు, అది మనం గమనించాల్సిన విషయం, ఫస్ట్ థింగ్, రైట్. సో ఇక్కడ ఏదో చాలా వరకు ఇంగ్లీష్లో ఇచ్చారు, అర్థం కాక చాలా ఇబ్బంది పడతారు చాలామంది. ఇంగ్లీష్లో చూస్తానే సగం భయం వేస్తుంది మనకు. ఇక్కడ నథింగ్ టు వరీ అండి, ఇవన్నీ జస్ట్ బేసిక్స్. కాకపోతే ఏంటంటే పిలుచుకునే దానికి పేర్లు కొంచెం డిఫరెంట్గా కొంచెం కొంచెం ఇబ్బందిగా ఉంటుంది అంతే, అంతకంటే ఎక్కువ ఏం లేదు ఇక్కడ. నేచర్ ఆఫ్ మ్యాటరు, యూనివర్స్ గురించి 3D స్కోప్లో మనం ఎక్స్ప్లెయిన్ చేసుకున్నాం మన క్లాసెస్ మన యాప్లో. Force, gravitation, Newton laws, motion, work, energy, power, ఇవన్నీ పిలుచుకునేదానికి కొంచెం గట్టిగా ఉంటాయి కానీ అక్కడ చదివేదానికి ఏమంత కష్టం ఏం లేదండి, కొంచెం ఈజీగానే ఉంటుంది. ఇవన్నీ బేసిక్స్గానే ఉంటాయి, చదివితే ఒక్కొక్కటి ఒక్కొక్క పేజే, అంతకంటే ఎక్కువ ఏం లేదు అక్కడ, రైట్. అది మనం గుర్తుంచుకోవాలి, రైట్. సో హీటు, ఇవన్నీ ఫిజిక్స్ అండి. హీటు, ఉష్ణోగ్రత అనుకోండి, temperature, right, metals, non metals, carbons and carbon compounds, measurements కావచ్చు, వేవ్ మోషన్ కావచ్చు, అటామిక్ స్ట్రక్చర్ కావచ్చు. చాలా నీట్గా నేను ఇక్కడ ఇప్పుడు కెమిస్ట్రీకి సంబంధించి ఫ్యాకల్టీ చాలా నీట్గా ఎక్స్ప్లెయిన్ చేశారనమాట, రైట్. సో ఇది కూడా చాలా ప్రాపర్గా మీరు చదువుకోవచ్చు, చాలా ప్రాపర్గా చదువు, క్వశ్చన్స్ మిస్ కావు.
మన కోర్సులో నుంచి క్వశ్చన్స్ మిస్ కావు, అది మనం గమనించాలన్నమాట, రైట్. సో కొత్త క్లాసెస్ మనకు ఇక్కడ అప్లోడ్ చేయడం అయితే జరుగుతుంది. మ్యాథ్స్ పరంగా తీసుకుంటే ఏదైతే మనము అగ్నివీర్కు సంబంధించి బేసిక్ కోర్స్ ఇచ్చామో చూడండి, అంతకంటే ఎక్కువ డెప్త్ పోనే పోడండి, రైట్. సో చాలా సింపుల్గా మ్యాథమెటికల్ సింప్లిఫికేషన్స్ కావచ్చు, రేషియో ప్రొపోర్షన్ కావచ్చు, ఆల్జిబ్రిక్ ఐడెంటిటీస్ అంటే ఇది కొంచెం మనం క్లాసెస్ చెప్పియాల్సి వస్తుంది. Linear equations, right. So polynomials, simulation, simultaneous and equations, right. So దీని తర్వాత వచ్చేసి basic trigonometry, very basic trigonometry అనమాట, రైట్. ఒక చార్ట్ ఉంటుంది కంప్లీట్గా, రైట్. ఆ ట్రిగ్నోమెట్రీలో దానికి సంబంధించిన ట్రిగ్నోమెట్రీ క్వశ్చన్స్ అక్కడి నుంచి పడతాయి అనమాట. ఒక క్వశ్చన్ వస్తుంది, రైట్. సింపుల్ మెన్సురేషన్ అంటే very basic mensuration and just formula మనం నేర్చుకున్నామా, అప్లికేషన్ చేసుకున్నామా. సో మన బేసిక్ కోర్సులో కూడా ఇవే నేర్చుకున్నాం, ఎందుకంటే ఎక్కువ డెప్త్ ఆ కోర్సులో పోలేదన్నమాట, రైట్. సో ఇక్కడ interest, profit and loss, percentages, time and work, time and distance కామన్గా అర్థమెటిక్లో ఏవైతే మనకు కవర్ అవుతాయో సో ఇవన్నీ ఇదంతా అఫీషియల్గా మనకు నావీ నుంచి ఇచ్చిన ఇదే అనమాట సిలబస్, రైట్. సో ఏవైతే కామన్గా కవర్ అవుతాయో మన కోర్సులో చాలా ప్రాపర్గా అక్కడ కూడా ఇవ్వడం జరిగింది అనమాట, రైట్. సో దీని తర్వాత వచ్చేసి సెక్షన్ బి పరంగా తీసుకుంటే మనకు ఆ సెక్షన్ బి పరంగా తీసుకుంటే కంప్లీట్గా static GK plus current affairs అనే కాన్సెప్ట్ ఒకటి ఉంటుందండి. స్టాటిక్ జీకే అంటే ఇంకా అన్ని సబ్జెక్టులు వస్తాయి అండ్ మామూలుగా మనకు కరెంట్ అఫైర్స్ వస్తాయి అన్నమాట. జియోగ్రఫీ పరంగా తీసుకుంటే సాయిల్, నేలలు, రివర్స్, నదులు, పర్వతాలు, right. So harbours, ports, airports కావచ్చు, రైట్. కల్చర్ అండ్ రిలీజియన్ గురించి కావచ్చు, సంస్కృతి ఇలాంటి గురించి కావచ్చు, freedom movement, Indian national movement గురించి, స్వతంత్ర పోరాటం గురించి మాట్లాడుకోవచ్చు, ఇంపార్టెంట్ ఫ్యాక్ట్స్, ఇండియా గురించి ఏదైనా ఇంపార్టెంట్ ఫ్యాక్ట్స్ గురించి, ఇవన్నీ అగ్నివీర్ ఆర్మీకి సంబంధించిన సిలబస్ ఏమో మనం చెప్పుకోవచ్చు. స్పెషల్గా మళ్ళీ ఎక్కడి నుంచో ఏం తేవాలి, అగ్నివీర్ ఆర్మీకి సంబంధించిన సిలబస్ హిస్టరీ కావచ్చు, డిఫెన్స్ కావచ్చు, యుద్ధాల గురించి కావచ్చు, నైబర్స్ కంట్రీస్ గురించి కావచ్చు, అవార్డ్స్ గురించి కావచ్చు, ఏదైనా బుక్స్ ఆథర్స్ రావచ్చు, ఏమైనా డిస్కవరీస్ కావచ్చు, డిసీజెస్ కావచ్చు, న్యూట్రిషన్ కావచ్చు. ఇది బయాలజీ జస్ట్ సింపుల్గా అటు ఇచ్చాడు అంతే, రెండు క్వశ్చన్స్ గ్యారంటీ పడతాయి దాంట్లో, రైట్. కరెంట్ అఫైర్స్ కావచ్చు, ఆ కరెంట్ అఫైర్స్లో మనకు కామన్గా వచ్చేసి ఒక 2 నుంచి ఒక 3 నుంచి 5 క్వశ్చన్స్ ఈజీగా పడతాయి. కరెంట్ అఫైర్స్లో డిఫరెంట్ డిఫరెంట్గా వస్తాయి, రైట్. సో లాంగ్వేజెస్ కావచ్చు, క్యాపిటల్స్ కావచ్చు, కరెన్సీస్ కావచ్చు, right. So full forms, abbreviations ఒకటి కాదు రకరకాలుగా ఇచ్చినాడు అనమాట. కరెంట్ అఫైర్స్ ఇంకా 5 కూడా కాదు, మూడు పడతాయి కరెంట్ అఫైర్స్ మామూలుగా అయితే, right. So personalities, national birds, animals, sports గురించి, ఫ్లవర్స్ గురించి, నేషనల్ యాంథమ్ గురించి, నేషనల్ సాంగ్ గురించి, నేషనల్ ఫ్లాగ్ గురించి, మాన్యుమెంట్స్ గురించి చాలా చక్కగా ఇచ్చాడు అనమాట, రైట్. సో స్పోర్ట్స్ పర్సన్స్లో స్పోర్ట్స్ పర్సన్స్ ఇవ్వచ్చు, స్పోర్ట్స్ టర్మినాలజీ ఇవ్వచ్చు, స్పోర్ట్స్ కప్స్ ఇవ్వచ్చు, ప్లే గ్రౌండ్స్ గురించి కూడా ఇవ్వచ్చు, ఏ ఆటలో ఎంతమంది ప్లేయర్స్ ఆడతారని చాలా నీట్గా ఇవన్నీ మన కోర్సులో చాలా పర్ఫెక్ట్గా ఎక్స్ప్లెయిన్ చేసుకున్నాం, చాలా పర్ఫెక్ట్గా ఎక్స్ప్లెయిన్ చేసుకున్నాం. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, limited course, just limited course. మీరు నేను చెప్తున్నాను కదా, ఈ 2 మంత్స్లో కూడా ఈ కోర్సు చాలా పర్ఫెక్ట్గా క్లియర్ చేసుకోవచ్చు, చాలా పర్ఫెక్ట్గా చదవచ్చు. ఎందుకంటే ఎక్కడ మీకు కన్ఫ్యూజన్ ఉండదండి. ఎంఆర్కు సంబంధించి అగ్నివీర్కు సంబంధించి ఆల్మోస్ట్ ఈక్వల్ 80% ఈక్వల్ సిలబస్సే ఉంటుంది, ఏం తేడా ఎక్కువగా ఉండదు. బట్ రిమైనింగ్ ఓ 20% సిలబస్ ప్లస్ టెస్ట్ సిరీస్లతో కలిపి మీకు ఒక మంచి కోర్స్ అనేది ఎంఆర్ రూపంలో మీకు ఇవ్వడం జరుగుతుంది. లేదా మనకు ఎంఆర్కు సంబంధించిన బుక్స్ ఏమన్నా ఉన్నాయంటే అగ్నివీర్కు సంబంధించిన బుక్స్ దీనికి కూడా పనికొస్తాయండి. స్పెషల్గా దీనికోసం ఏం బుక్స్ అవసరం ఉండదు. మన దగ్గర ఇంకా కొన్ని బుక్స్ ఉన్నాయి, కావాలంటే మీరు ఆర్డర్ కూడా చేసుకోవచ్చు. ఏది కోర్సు తీసుకున్న వాళ్ళు మాత్రమేనండి, కోర్సు తీసుకున్న వాళ్ళు మాత్రమే వాళ్ళకి ఈ బుక్స్ అనేది మీకు ఆర్డర్ బేసిస్ ఇవ్వడం జరుగుతుంది అనమాట. రైట్. సో చాలా చక్కగా జస్ట్ 599 రూపీస్లోనే ఈ ఎంఆర్ కోర్స్ అనేది మీకు ఇవ్వడం జరుగుతుంది. అగ్నివీర్ ఆర్మీ కంటే మంచి ఈ అవకాశం అండి, దీని గురించి చెప్పుకోవచ్చు అనమాట. మరి కట్ ఆఫ్ ఏ విధంగా ఉంటుంది సార్? కట్ ఆఫ్ ఏ విధంగా ఉంటుంది సార్ అంటే స్టేజ్ 1 గురించి మనం మాట్లాడుకుందామండి. స్టేజ్ 1లో ఏపీ అంటే స్టేట్ వైడ్ కట్ ఆఫ్ ఉంటుందండి, ఇది గమనించాలి. తెలంగాణ రైట్, ఏపీకి కామన్గా 16 నుంచి 18 వరకే 50కి కట్ ఆఫ్. తెలంగాణ తీసుకుంటే 13 నుంచి 15 వరకే కట్ ఆఫ్, మేబీ 16, మేబీ సింపుల్గా ఒక 16 వెళ్ళొచ్చు. ఫస్ట్ స్టేజ్లో ఇదే, ఎంతకంటే ఎక్కువ పోడు, ఈజీగా రాసేయచ్చు, ఫస్ట్ స్టేజ్ ఈజీగా క్లియర్ చేయొచ్చు. నిజంగా చెప్తున్నాను కదా, తీసుకొని చదివి ప్రాపర్గా మన కోర్సు ప్రాపర్గా ప్రిపేర్ అయితే ఇది లెక్క కాదు, ఇది అసలు లెక్కే కాదు, ఈజీగా కళ్ళు మూసుకొని రాసుకోవచ్చు. నెక్స్ట్ స్టేజ్ 2కి వెళ్ళిపోవచ్చు అనమాట. మరి స్టేజ్ 2 పరంగా ఏముంటాయి సార్? స్టేజ్ 2లో ఏం అంటే కట్ ఆఫ్ ఏ విధంగా ఉండొచ్చు అంటే స్టేజ్ 2లో చూడండి, మనకి ఏపీ పరంగా తీసుకుంటే స్టేజ్ 2లో వచ్చేసి 35 నుంచి 38 మధ్యలో ఉంటాయండి, ఇంతకంటే ఎక్కువ పోదు. తెలంగాణ తీసుకుంటే 33 నుంచి 36 మధ్యలో ఉంటుంది ఈ కట్ ఆఫ్ సంగతి, ఇదో ఇంతకంటే ఎక్కువ పోదు అనమాట. చాలా మంచి అవకాశం, ఎవరైతే అబ్బాయిలు కాస్త కోస్త తెలివి ఉన్న అబ్బాయిలు, నిజంగా చెప్తున్నా, సో ఈ యొక్క అవకాశాన్ని అసలు వదులుకోవద్దండి, ఈ అవకాశాన్ని అసలు వదులుకోవద్దు. అగ్నివీర్కి సంబంధించిన వాళ్ళు కూడా ఈ ఏజ్ లిమిట్ వస్తుంది, అప్లికబుల్ అవుతున్నారు అంటే మాత్రం ఫాస్ట్గా అప్లై చేసుకోండి. 13 నుంచి 27వ తారీఖు వరకు మీ అప్లికేషన్స్ అనేది ఉంటాయి. జూలై సెకండ్ వీక్లో, మేబీ జూలై సెకండ్ వీక్లో ఈ యొక్క ఎగ్జామినేషన్స్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. సెకండ్ స్టేజ్కి సంబంధించిన ఎగ్జామినేషన్ వచ్చేసి మనకు ఆగస్టులో కండక్ట్ చేసే అవకాశాలు ఉన్నాయన్నమాట. పర్ఫెక్ట్గా ప్రిపేర్ అవ్వచ్చు, పర్ఫెక్ట్గా చదువుకోవచ్చు, అండ్ మోర్ ఓవర్ పర్ఫెక్ట్గా నా గైడెన్స్ మీకు ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ యొక్క వీడియో చూసిన ప్రతి ఒక్కరు ఎవరైతే ఎలిజిబుల్ అవుతున్నారో అప్లై చేసుకోండి. అండ్ మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి ఈ వీడియోను, అండ్ సైనిక యాప్ను, సైనిక ఛానల్ను సపోర్ట్ చేయండి boys. Thank you, thank you very much. జై హింద్.